ధర్మశాస్త్రంలో మహాశివరాత్రి రోజుకు చాలా ప్రత్యేకత ఉంటుంది. సో ఈ మహాశివరాత్రి రోజు ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చింది. ఈ మహాశివరాత్రి రోజున గ్రహాల సంచారం సంయోగం కారణంగా కొన్ని రాసులకైతే అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాసులకి పట్టిందల్లా బంగారమే ఉంటుంది. ఈ మహాశివరాత్రి నుండి అఖండ రాజయోగం వస్తుంది. ఆ రాసుల్లో మొదటగా చెప్పుకోవాల్సింది అనుకూలిస్తాయి. అలాగే వ్యాపారాలు విస్తరిస్తారు. వీళ్ళకి అదృష్ట సమయం అని చెప్పాలి. ఆర్థికంగా కూడా బాగా స్థిరపడతారు. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా మహాశివరాత్రి నుంచి అన్ని కలిసి వస్తాయి. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులకు శుభ సమయం అని చెప్పాలి. ఏదైనా ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. సంతోషంగా సుఖంగా జీవిస్తారు. మీనరాశి వాళ్ళకు కూడా ఇప్పుడు మహాశివరాత్రి నుంచి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ సంవత్సరంలో కొత్త వాహనాలు, ఇల్లు కొంటారు. మరి ఈ మూడు రాశుల్లో మీ రాశి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.